చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి వైసీపీ నాయకులను, వాళ్ళ కార్యకర్తలను, అంటే కార్యకర్తల దగ్గర నుంచి మినిస్టర్లుగా పనిచేసిన వాళ్ళంతవరకు చిన్న చిన్న కేసులు, చితగా కేసులు, ఆ కేసులు అరెస్ట్ చేసి తర్వాత రకరకాల కేసులని పీటీ వ్యారెంట్లు వేసి జైళ్ళలో 2 నెలలు 3 నెలలు ఉంచి ఈ మొత్తం ఎపిసోడ్ అంటే ఈ మొత్తాన్ని వీళ్ళు పెడుతున్న కేసులు ఏంటివి? చిన్న చిన్నవి సోషల్ మీడియా కేసులు, ఇలాంటి చిన్న చిన్న కేసులు పెట్టి ఏవేవో సెక్షన్లు పెట్టి. అయితే అసలు అర్థం కాని విషయం ఏంటంటే దీని ద్వారా వీళ్ళు ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? వాళ్ళని జైల్లో పెట్టామని చెప్పి ఆనందమా? ఏమవుతుంది ఆనందం వల్ల? చూసే జనానికి ఎలాంటి ఫీలింగ్ కలుగుతుంది ఇటువంటి వాటి వల్ల? అధికారంలో ఉన్నప్పుడు అవినీతి చేశారు, అధికారంలో ఉన్నప్పుడు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ఇటువంటి వాటి మీద ఏమైనా కేసులు పెట్టి విచారణ చేసి నిజాలు జనం ముందుకు తెస్తే ఏమైనా అర్థం పర్థం ఉంటుందేమో. ఇటువంటి వాటి వల్ల ఏం ప్రయోజనం? రాష్ట్రంలో జైళ్ళని వాళ్ళతోనే నింపుతున్నారు. కానీ ఎవరు ఇదంతా నడిపిస్తున్నారో వెనకుండి చంద్రబాబు గారా, ఆయన వెనుకున్న వాళ్ళ కుమారుడా, లేకపోతే వీళ్ళ ఇంకొక పొలిటికల్ పార్ట్నరా, ప్రభుత్వ పార్ట్నరా? ఈ ముగ్గురులో ఎవరో తెలియదు కానీ బట్ ఈ ముగ్గురు కలిసి వైసీపీ శ్రేణులను అయితే కత్తుల్లా తయారు చేస్తూ ఉన్నారు. వాళ్ళు చాలా మొండిగా తయారవుతూ ఉన్నారు. ఆ వైసీపీ బలాన్ని వీళ్ళు చాలా చాలా స్ట్రెంగ్తెన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ వైసీపీకి ఎంత బలం ఉందో ఆ మొత్తం బలాన్ని చాలా స్ట్రెంగ్తెన్ చేస్తూ ఉన్నారు. అవును, ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని 86 రోజులు జైల్లో పెట్టి విడుదల చేశారు ఈరోజు హైకోర్టు బెయిల్ ఇస్తే. బయటకు వచ్చిన తర్వాత ఆయన మిమ్మల్ని చూస్తే నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు, లోపల అందరూ వైసీపీ వాళ్ళతోనే ఉంది జైలు అంతా, ఏం సాధిస్తారు? నేను ఎక్కడ ఎన్నికలప్పుడు నీకు మందిస్తా నాకు ఓటేయి అని చెప్పి ఎవరిని అడిగానట, వాళ్ళు కేసు పెడితే దాంట్లో కూడా అరెస్ట్ చేశారు, నన్ను జైల్లో పెట్టారు, నీకు మందిస్తా నాకు ఓటేయని అడిగారట, దాని మీద కూడా కేసట. ఎవరో సోషల్ మీడియాలో దూషించారని కేసు పెట్టారట, దాని మీద అరెస్ట్ అట. ఇటువంటి వాటితోన మానసికంగా శారీరకంగా ఇంకా స్ట్రాంగ్ అయ్యాం, మీ కథ ఏందో తేల్చుకుందాంలే అన్నారు జైలు నుంచి బయటకు రాగానే. రవ్వంత భయం లేదు. ఎందుకు భయపడతారు? ఒకవేళ రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు అయితే వీళ్ళు ఇట్లా బెదిరించి అట్లా ఇట్లా చేసి కాసింత సైలెంట్ అయిపోతారేమో. పోసాని కృష్ణమురళి గారిని అట్లా చేశారు, అంతకంటే ముందే ఆయన రాజకీయాల నుంచి నేను పక్కకు తప్పుకుంటా అన్నారు. ఎప్పుడు రాజకీయంగా యాక్టివ్ లేదు, ఇలా యాక్టివ్ ఉన్నది లేదు ఆయన. మంచి అయితే మంచి, చెడు అయితే చెడు స్పందిస్తూ వస్తుండే అప్పుడప్పుడు. అటువంటి వాళ్ళు అయితే సరే సినిమా పరంగా వాళ్ళ పని వాళ్ళ వృత్తి వేరు కాబట్టి ఆ పని చేసుకుంటారేమో. కాకాని గోవర్ధన్ రెడ్డినో ఇంకొకరినో ఇంకొకరినో జైల్లో పెడితే ఏం సాధిస్తారు, ఏమొస్తుంది? ఒక కక్షపూరిత రాజకీయాలకు రాష్ట్రాన్ని వేదిక చేయడం తప్ప చిన్న చిన్న వాటికల్లా కేసులు, చిన్న చిన్న వాటికల్లా అరెస్టులు.
ఏమవుతుంది, కాకాని జైల్లో పెడితే వాళ్ళ కూతురు గారు లైన్లోకి వచ్చారు, పొలిటికల్ లైన్లోకి. సో ఆమెకు ఒక YCP women wing president, working president, ఆమెకు ఒక పదవి వచ్చింది. దానికి కారణం టీడీపీ వాళ్ళే. ఇలా చాలామందిని ఎక్కడ లేని కసితో పనిచేసేకి వైసీపీకి, వైసీపీ నేతల్లో ఐక్యం కోసం, వైసీపీ నేతల్లో మంచి కసి నింపడం కోసం టీడీపీ ఒకటి కదా పరిస్థితి, పాలకపక్షం. ఈ పాలకపక్షానికి సంబంధించిన ముగ్గురు కనిపిస్తున్నారు కదా, చంద్రబాబు గారు, వాళ్ళ కుమారుడు, వాళ్ళ పొలిటికల్ పార్ట్నర్, ఈ ముగ్గురు, వీళ్ళ ముగ్గురిది ప్రధాన పాత్ర. వైసీపీ మనం ఓడిపోయిన తర్వాత అది ఇంకా చాలా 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 స్ట్రెంగ్తెన్ అవుతుంది అంటే కారణం వీళ్ళే. ఎవరిని మానసికంగా ఏం చేస్తారు జైల్లో ఉంచితే? వాళ్ళ వృత్తి నుంచి అయితే వాళ్ళు తప్పుకోలేరు కదా, పారిపోరు కదా. ఇంత చేశారా సరే చూసుకుందాం మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మనస్తత్వంతోనే ఉంటారు కదా. రాజకీయాలు అంత ఆషామాషిగా ఏమైతే ఉండరు కదా. మరి పాలకపక్షం సాధిస్తున్నది ఏంది? దానివల్ల వీళ్ళకి వనగూరి అవుతున్న ప్రయోజనాలు ఏంది? అసలు నిజంగా ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నది ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న చంద్రబాబు గారా లేకుంటే మరొకరా? కానీ అంత చిన్న పిల్లల చేష్టలు, చిన్న పిల్లల యాక్టివిటీస్ ఉన్నాయి. రియలైజ్ అవుతారో ఈ పీరియడ్లో, లేకపోతే వీళ్ళ కిందకు నీళ్ళు వచ్చేంత వరకు రియలైజ్ అవ్వలేరు, నాకైతే అర్థం కావట్లేదు.